సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మార్నింగ్ న్యూస్కి వచ్చేసరికి టెన్త్ ఎగ్జామ్ లోపు సర్పంచ్ ఎన్నికలు సాధ్యమా? రిజర్వేషన్ల ఖరారుకు ఎంత సమయం పడుతుంది? న్యాయపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి? పాసిబిలిటీపై అధికారులతో సీఎం రేవంత్ ఆరా. డెడికేటెడ్ కమిషన్ నివేదికపైన వివరాలు. పదిలోగా టూరిజం పాలసీ సిద్ధం చేయండి. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. త్వరలోనే వీసీలతో ముఖ్యమంత్రి భేటీ. సార్, ఓవైపు సర్పంచ్ ఎలక్షన్లు, మరోవైపు ఎంపీడీసీలు, జెడ్పీడీసీలు, నిన్నటి నుంచి మున్సిపాలిటీలు కూడా పూర్తి స్థాయిలో స్పెషల్ ఆఫీసర్లను పెట్టి మరి ఎమ్మెల్సీలకు మాత్రం నోటిఫికేషన్ ఇచ్చారు కదా, ఎమ్మెల్సీ ఎన్నికలకు మాత్రం నోటిఫికేషన్ ఇచ్చారు కదా. అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లకు, ఎంపీ ఎలక్షన్లకు, ఎమ్మెల్సీ ఎలక్షన్లకు ఏ మాత్రం స్పెషల్ ఆఫీసర్ల పాలన పెట్టకుండా, ఏ మాత్రం వారికి వారి పదవీ కాలం ముగియకుండానే ఎన్నికలకు వెళ్తూ సర్పంచ్, ఎంపీడీసు, జెడ్పీడీసు, పల్లెలు, స్థానిక సంస్థలకు వచ్చేసరికి మీరు డెడికేషన్ కమిషన్లని, లేకపోతే ఎమ్మెల్యే ఎలక్షన్ తెల్లారే సర్పంచ్ ఎలక్షన్ అని, లేకపోతే ఎంపీ ఎలక్షన్ తెల్లారని, లేకపోతే ఆగస్ట్ అని, లేకపోతే డిసెంబర్ అని, లేకపోతే జనవరి అని, సంక్రాంతికి సంబరం అని, జనవరి చివరి మాసంలో నామినేటెడ్లని మీరు కాలయాపన చేసే ప్రక్రియ వల్ల ప్రభుత్వం పలచబారుతుంది. తద్వారా గ్రామ స్థాయిలో, కింది స్థాయిలో ఆ ప్రజల్లో విశ్వాసం కోల్పోతారు అని మన ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతా ఉంది. ఆగకపోతే రాష్ట్రంలో మార్చి ఇరవై ఒకటవ తేదీ నుంచి పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో మార్చి రెండో వారంలోపే స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయొచ్చా అని సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో ఆరా తీసినట్టు తెలుస్తా ఉంది. ఇదంతా టైం పాస్ ముచ్చట అనుకుంటున్నారు సార్ జనాలు. పల్లెల్లో, మండలాల్లో, జిల్లా స్థాయిలో ఇదంతా కేవలం టైం పాస్ కోసం జరుగుతున్న ముచ్చట అంటున్నారు. రేపే, నేడే, త్వరలో, అతి త్వరలో అని మీరు చెప్పిన ప్రతిసారి జనంలో పలచబారుతా ఉన్నది ప్రభుత్వం. బీసీ జనాభా లెక్కలకు వారం రోజులు, రిజర్వేషన్ల ఫైనల్ కు మరో వారం. కులగణనపై జాతీయ స్థాయి ప్రశంసలు, సర్వేను సక్సెస్ చేసిన బృందాలకు అభినందనలు. సమగ్ర కుటుంబ సర్వేపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. రెండు రోజుల్లో ముసాయిదా నివేదిక తయారీ. వచ్చే నెల రెండున క్యాబినెట్ సబ్ కమిటీకి తుది నివేదిక. తెలంగాణలో లోడ్ బడ్జెట్ అందుకే పూర్తి స్థాయిలో అమలు కాని హామీలు. స్పీకర్ గడ్డం ప్రసాద్. ఇకపోతే పరమ పవిత్రంగా దేవుడు నడియాడిన కుంభమేళగా ప్రసిద్ధి చెందినటువంటి మహాకుంభమేళ, ప్రపంచానికి ఆధ్యాత్మికతను చూపించినటువంటి మహాకుంభమేళలో విషాదం జరిగింది. మహాకుంభమేళలో తొక్కిసలాట జరిగింది. దాదాపు ముప్పై మంది దుర్మరణం జరిగారు. మరి దీనికి ఏ దేవుడు, ఈ పాపం ఎవరిది? ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ గా ఉన్నటువంటి బీజేపీ పాలిత ప్రాంతంగా ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ సీఎం, అదేవిధంగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న మోడీ ఆ తన చిత్తశుద్ధి నిరూపించుకోవడం కోసం రిజైన్ చేయాల్సిన అవసరం ఉంది. ముప్పై మందికి పైగా దుర్మరణం, అరవై మందికి పైగా తీవ్ర గాయాలు. మంగళవారం అర్ధరాత్రి దాటాక దుర్ఘటన. బ్రహ్మ ముహూర్తానికి ముందే పవిత్ర స్థానాల కోసం త్రివేణి సంగమం వైపు పూర్తిగా భక్తులు ఆ ఒక్కసారిగా పరుగులు తీయడంతో ఘటన. ప్రధా మృతులకు ప్రధాని మోడీ, సీఎం రేవంత్ సంతాపం. ప్రధాని మోడీ సంతాపం తెలవాల్సిన అవసరం లేదు. ప్రధాని మోడీ తన చిత్తశుద్ధిని నిరూపించుకోవడం కోసం రాజీనామా చేయాలి. ప్రధాని మోడీ రిజైన్ చేయాలి. నిర్వహణ లోపంతో ఘటన, ప్రతిపక్షాల దాడి, ఇరవై ఐదు మంది మృతులను గుర్తించాము. డిఐజీ వైభవ్ కృష్ణ. మంత్రి శ్రీధర్ బాబు గారు ఏఐ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తోటి హెల్త్ ప్రొఫైల్ ఇతర రాష్ట్రాలకు రోడ్ మోడల్గా అందించేలా రూపకల్పన. రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు గారు కృత్రిమ మేధాను ఉపయోగించి రాష్ట్రంలో ప్రతి పౌరుడి హెల్త్ ప్రొఫైల్ ను సమగ్రంగా తయారు చేసేందుకు చర్యలు తీసుకున్నట్టు తెలిపారు. బుధవారం జూబ్లీహిల్స్ మ్యాగ్యూర్ హాస్పిటల్ సర్వీసెస్ రూపొందించిన M D R my D G record mobile app ను మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. ఇటీవల కాలంలో వ్యాధిగ్రస్తులు ముందుగా ఒక ఆసుపత్రికి వెళ్తున్నారు, అన్ని వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు, చికిత్స తీసుకుంటున్నారు. నమ్మకం కుదరక మళ్ళీ ఇంకో ఆసుపత్రికి వెళ్తున్నారు, అక్కడ కూడా మళ్ళీ అన్ని వైద్య పరీక్షలు చేసుకోవాల్సిన ఫలితం వస్తుంది. తద్వారా ఆర్థిక ఇబ్బందులు పడతా ఉన్నాయి. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి హెల్త్ ప్రొఫైల్ అందుబాటులోకి వచ్చాక రోగులపై పడే అదనపు భారం తగ్గుతుంది. వేగంగా మెరుగైన వైద్యం అందించేందుకు వైద్యులకు సహాయపడుతుంది ఏఐ అని శ్రీధర్ బాబు గారు చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించిన విజువల్స్ ను నిన్న వారితోటి ఆ మాగ్యూర్ హాస్పిటల్ తోటి కుదుర్చుకున్నటువంటి ఒప్పందం ఇది. ఓకే, వివాదాస్పదమైన తీర్పు ఇచ్చినట్టున్నది సుప్రీంకోర్టు. భార్య ఎవరితో పిల్లలు కన్నా భర్తే తండ్రి అని. సరే, అది మనకు అవసరం లేదనుకుంటా. ఆ పీజీ మెడికల్ కోర్సుల్లో లోకల్ కోటా రద్దు, ప్రస్తుత సీట్ల కేటాయింపులు అనుసరిస్తున్న పద్ధతి రాజ్యాంగ విరుద్ధం. దేశంలో ఎవరైనా ఎక్కడైనా చదువుకునే హక్కు ఉంది. మనము ఆ తెలంగాణకు లోకల్ కోటా కావాలని మనం కూడా కొంచెం ఫైట్ చేయడం జరిగింది. సుప్రీం కోర్టు అలా ఉండదు అని చెప్తా ఉన్నది. ఆగకపోతే ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ లో ఏఐ మంత్రి పొంగులేటి ఏఐని ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ కు వాడతారట. ఏఐ టెక్నాలజీ తోటి లబ్ధిదారులను గుర్తించి వారికి ఆ భరోసా కల్పించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పది లక్షల వరకు లో ఇన్కమ్ ట్యాక్స్ బడ్జెట్ లో వేతన జీవులకు ఊరట, కొత్తగా ఇరవై ఐదు శాతం పన్ను స్లాబ్, హెచ్ఆర్ఏ పెంపు, హోమ్ లోన్స్ ప్రయోజనాల పైన అధిక ఆశలు, అధిక ద్రవ్యోల్బణం తగ్గింపు, వృద్ధి పెంపుపై ప్రభుత్వం చర్యలు, ఆదాయ పన్ను ప్రయోజనాలు.
వచ్చే నెల ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఎన్నిక. నిన్న ఉదయం పదకొండు గంటలకు ఎమ్మెల్సీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నిన్నటి వరకు సర్పంచ్ నోటిఫికేషన్ వస్తుందని, లేకపోతే ఎంపీపీ జెడ్పీటీసీల నోటిఫికేషన్ వస్తుందని, లేకపోతే మున్సిపల్ అయిపోయింది మున్సిపల్ నోటిఫికేషన్ వస్తుందని, లేకపోతే రాష్ట్రంలోని పూర్తి స్థాయి పిసిసి చీఫ్ కూడా చెప్పడం జరిగింది. ఈ నెల చివరి వరకు రాష్ట్రంలో ఉన్న అన్ని నామినేటెడ్ పదవులు, కార్పొరేషన్ పదవులు పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా అన్ని పదవుల పంపకం జరుగుతుందని అనుకున్నారు. కానీ సడన్ గా ఎమ్మెల్సీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ కొంచెం గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలో అభివృద్ధి ఫలాలు అందడం లేదు ఆ అనే ఆ బాధ వ్యక్తమవుతా ఉన్నది. ఓవైపు M L A election, M P election, M L C ఎలక్షన్లు వారి పదవీ కాలం పూర్తి కాకముందు మాత్రమే ఎలక్షన్ పెడతా ఉన్నారు. కానీ ఏదైతే గ్రామ స్థాయిలో జరగాల్సిన ఎన్నికలకు సంబంధించి అసలు ఎన్నికలే పెట్టడం లేదు. ప్రభుత్వం ఆ దానిపై దృష్టి సారించాలని మన ఛానల్ ద్వారా కూడా కోరుతా ఉన్నాం. వచ్చే నెల ఇరవై ఎమ్మెల్సీ ఎలక్షన్, మండలి ఎన్నికలకు షెడ్యూల్ రిలీజు. రెండు టీచర్ ఒక గ్రాడ్యుయేట్ స్థానానికి ఫిబ్రవరి మూడు నుంచి నామినేషన్ల స్వీకరణ, మార్చి మూడున ఓట్ల లెక్కింపు అమల్లోకి, ఎన్నికలకు నోటిఫికేషన్, నామినేషన్ల స్వీకరణ ఫిబ్రవరి మూడు, ఆ నామినేషన్ల చివరి తేదీ ఫిబ్రవరి పది, నామినేషన్ల పరిశీలన ఫిబ్రవరి పదకొండు, ఉపసంహరణ చివరి తేదీ ఫిబ్రవరి పదమూడు, పోలింగ్ ఫిబ్రవరి ఏడు. ఇవన్నీ సర్పంచ్ ఎలక్షన్ కో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ కో పెట్టాల్సినటువంటి ఆ డేట్లు ఉండేవి. వాటిని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తా ఉన్నారు. లేకపోతే అభ్యర్థులు ఆశావాహులు. టీచర్స్ లో క్యాండిడేట్స్ ను ప్రకటించిన బీజేపీ, పిఆర్టీయు, యూటీఎఫ్. గ్రాడ్యుయేట్స్ లో పోటీదారులను ఫైనల్ చేసిన బీజేపీ, కాంగ్రెస్ అభ్యర్థిపై ఉత్కంఠ. ఓకే, కరీంనగర్ పైనే ఫోకస్, అగ్ర నాయకులంతా ఆ గ్రాడ్యుయేట్ స్థానం వారే. ముందే చేతులెత్తేసిన బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించిన బీజేపీ మూడు నాలుగు రోజుల్లో కాంగ్రెస్ అభ్యర్థి హోరాహోరీగా మారనున్న ఎన్నిక. మాకు ఓటేయకుంటే పథకాలు కట్, ఓటర్లను తప్పుదారి పట్టించే కాల్స్ వస్తున్నాయి, యాక్షన్ తీసుకోవాలని సుప్రీంలో పిటిషన్, చర్యలపై ఈసీకి ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు. అమెరికా దిగుమతులపై సుంకాలు తగ్గింపు, కేంద్ర ప్రభుత్వం సమాలోచనలు, ట్రంప్ హెచ్చరిక నేపథ్యంలోనే అంటూ కథనాలు. Modi is a failure prime minister of India. అమెరికాకు తలొగ్గి అమెరికా చెప్పు చేతుల్లో ఉన్నటువంటి ప్రధాని మన నరేంద్ర మోడీ. అదే వాజ్పేయి అమెరికా సుంకం చేస్తా అంటే చేసుకో అని చెప్పాడు తప్ప తలొగ్గలే. ఇందిరాగాంధీ, మన్మోహన్ సింగ్ అమెరికా ఎంత బెదిరిస్తే అంత మేరకు వ్యతిరేకంగా పనిచేశారు. Is a failure prime minister.
వరంగల్కు ఉగ్రలింకులు, చెన్నైలో ఓరుగల్లు వాసి అరెస్టు, పాకిస్తాన్ సంస్థ ఖలీఫాతో సంబంధాలు, కరపత్రాలు, ఫోటోలు సాధనం. ఓకే, వరంగల్ దాకా వచ్చిందట. ఇస్రో సెంచరీ శ్రీహరికోట నుంచి వందో ప్రయోగం సక్సెస్, నింగిలోకి దూసుకెళ్లిన జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్. ఇస్రో ఇస్రోకు సంబంధించి ఇస్రో తన వందో ప్రయోగాన్ని సక్సెస్ఫుల్ గా చేసింది. వంద ప్రయోగాలలో తొమ్మిది ప్రయోగాలు మాత్రమే ఫెయిల్ అయినాయి, తొంభై ఒక్క ప్రయోగాలు సక్సెస్ అయినాయి. దాదాపుగా నాలుగు వందల ముప్పై ఐదు రాకెట్లను ఇస్రో నాలుగు వందల ముప్పై ఐదు రాకెట్లు, దాదాపుగా రెండు వందల ఎనభై రాకెట్లను ప్రపంచ దేశాల నుంచి తీసుకున్న విదేశీ రాకెట్లను గగనంలోకి పంపింది. ఇండియాకు సంబంధించిన నూట ముప్పై రాకెట్లను లాంచ్ చేయడం జరిగింది. ఇస్రో ఒక్క రూపాయి ఖర్చు చేస్తే తిరిగి నాలుగు రూపాయల సంపాదన చేస్తా ఉంది. ఇస్రో ప్రపంచ మేధస్సుకు పోటీగా ఇండియన్ ఇస్రో పనిచేస్తుంది. ఆ very good, well done and happy century. మూడు రోజుల్లో కులగణన రిపోర్ట్ ఫిబ్రవరి రెండులోగా క్యాబినెట్ సబ్ కమిటీకి ఇవ్వాలి. అధికారులకు సీఎం రేవంత్. దేశానికి తెలంగాణ కులగణన సర్వే ఆదర్శం. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల అభ్యున్నతికి ఇది ఎంతో తోడ్పడుతుందని వ్యాఖ్య. సర్వే చేపట్టిన అధికారులు, ఉద్యోగులకు అభినందనలు. తొంభై ఆరు శాతం సర్వే పూర్తయిందని ఆఫీసర్ల వెల్లడి. నాలుగు శాతం వివరాలు రాలేదని, అది కొన్ని కుటుంబాలు నిరాకరించడం వల్లేనని వివరణ. ఫస్ట్ వీక్ లో పంచాయతీ ఎన్నికలపై క్లారిటీ. ఇదంతా అబద్ధం, టైం పాస్ ముచ్చట. వచ్చే నెల ఇరవై ఏడున ఎమ్మెల్సీ పోలింగ్ చూసుకుందాం. వీళ్ళకో పూర్తి స్థాయిలో ఎలక్షన్లు పెట్టండి, గ్రామ స్థాయిలో అవకాశం ఉన్న వాళ్ళకో ఎలక్షన్ ఇవ్వకండి. ఇవ్వట్లేదు. ఫిబ్రవరి పదిలోగా కొత్త టూరిజం పాలసీ, కొత్త సీఎస్ ఎవరు? ఏప్రిల్ అయినా శాంతి కుమారి పదవి విరమణ. కొత్త బాస్ పై రెండు నెలల ముందు నుంచి ఐఏఎస్ వర్గాలు చర్చ. రేసులో finance chief secretary Ramakrishnarao, Shashank Goyal, Jayesh Ranjan, I T industry secretary Vikas Raj. నాకు తెలిసి అయితే ఫైనాన్స్ చీఫ్ సెక్రటరీ రామకృష్ణరావు లేకపోతే IT industry చూసుకుంటున్న జయేష్ రంజన్ కు అవకాశాలు ఉన్నాయి. మెట్రో ట్రబుల్, హైదరాబాద్ లో గంట పాటు నిలిచిపోయిన మెట్రో సేవలు, టెక్నికల్ సమస్యలతో ఎక్కడికక్కడ ఆగిపోయిన రైళ్లు, కాలుష్యం వల్ల కరెంట్ సప్లైలో సమస్య వచ్చిందన్న మెట్రో అధికారులు, ప్రయాణికులతో కిక్కిరిసిన మెట్రో స్టేషన్లు. టెన్త్ స్టూడెంట్లకు ఈవినింగ్ స్నాక్స్. తెలంగాణ ప్రభుత్వం కొంచెం ఒక మంచి నిర్ణయమే. ఓకే, పీజీ మెడికల్ సీట్లో దానికి ఆ అమల్లోకి కోడ్, కొత్త స్కీమ్స్ బ్రేక్. ఏడు ఉమ్మడి జిల్లాల్లో అమల్లోకి వచ్చిన ఎమ్మెల్సీ ఎలక్షన్ దీన్ని అడ్డు పెట్టుకుని నామినేటెడ్ పదవులు బంద్. పాత పథకాల అమలు తప్ప కొత్త వాటికి నో ఛాన్స్. జిల్లాలో మంత్రుల శంకుస్థాపనలు బంద్. ఓకే.
ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు ఎండిఆర్ఐ డీజీ రికార్డ్ యాప్ ను ప్రారంభించిన ప్రారంభ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు గారు, పక్కన పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఏఐతో హెల్త్ ప్రొఫైల్. ఇంతకుముందు మనం చదువుకున్నదే, ప్రతి ఒక్కరికి సంబంధించిన ఆరోగ్య డాటాను రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా ఒక కార్డు రూపంలో నిక్షిప్తం చేసి వారు హాస్పిటల్కి వెళ్ళడంతో ఈ టెస్ట్ ఆ టెస్ట్ అనే డబ్బులకు భయపడే పరిస్థితి రాకుండా ఆ హెల్త్ ప్రొఫైల్ తీసుకొస్తా ఉన్నారు. ఇది ఒక మంచి పరిణామంగా మనం చెప్పచ్చు. ఆ ఇకపోతే ఆ గాంధీ భవన్ లో మంత్రులతో ముఖాముఖి కార్యక్రమంలో వినతులు స్వీకరిస్తున్న మంత్రి కోమటిరెడ్డి, కేటీఆర్ బచ్చా హరీష్ మామ చాటు అల్లుడు, కేటీఆర్ తండ్రి చాటు కొడుకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కేసీఆర్ పార్టీని కాపాడుకోలేకపోతుండని విమర్శ. గాంధీ భవన్ లో మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం. చిట్ ఫండ్ మోసాలపైన ఎక్కువ వినతులు, అదే విధంగా నామినేటెడ్ పదవులపై కూడా ఎక్కువ వినతులు వచ్చినట్టుగా తెలుస్తా ఉన్నది. ఆ ఇకపోతే ఆ మాలై న్యూస్ చూస్తున్న మన ప్రేక్షకులందరికీ మరొక మారు ఆ మా యొక్క ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క channel number six three zero four seven three seven five zero one ని మీ దగ్గర జరుగుతున్న సమాచారాన్ని మా ఛానల్ తో పంచుకోగలరు. Thank you, thank you, thank you. Okay, thank you.